కాకినాడ వెంకటేశ్వర నగర్ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో కైలాస గౌరీ నోము అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూట ఎనిమిది మంది ముత్తైదువులకు మండా శివప్రసాద్, రోహిణి దంపతులు పసుపు, కుంకుమ, తులసి మొక్కలు పంపిణీ చేశారు.
అమ్మమ్మ పిల్ల డీటీకండి అమ్మా.
బాబు కృష్ణ గారు మీ ఆవిడకి ఒక్కదానికే కదా అందరికీ.
అలా పట్టుకోండి ఒకసారి. ఇంకొకరు రండి అమ్మా. పళ్ళెం పెట్టేయండి.
నమస్తే అండి, నా పేరు మండా శివప్రసాద్ అండి. కార్తీక మాసం సందర్భంగా మన వెంకటేశ్వర నగర్ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు కైలాస గౌరీ నోము జ- జరుగుతుందండి. దీని సందర్భంగా నూట ఎనిమిది ముత్తైదువులకి ఆ, పసుపు, కుంకుమ, ఆ, తులసి మొక్కలు, అదేవిధంగా కృష్ణుడు బొమ్మలు ఆ, ఇవ్వడం జరుగుతుందండి.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయంలో నూట ఎనిమిది తులసి మొక్కలు, నూట ఎనిమిది రాధాకృష్ణుల ప్రతిబింబాలతో స్వామివారికి అష్టోత్తర నామ తులసీపత్రి పూజ మరియు కుంకుమార్చన అత్యంత వైభవపేతముగా జరిగింది.
చదువు పట్టుకోండి, దగ్గరికి వెళ్ళండి.
ఈ సందర్భముగా సుహాసిని పూజ కూడా జరిగింది. ఈ పూజ చేసినటువంటి కుంకుమ, పసుపు పేరంటాలు అందరికీ కూడా అందజేయడం జరిగింది. అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ పూజా కార్యక్రమము అత్యంత వైభవపేతంగా జరిగింది.
ఓకే.